సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సంగారెడ్డి నియోజకవర్గానికి చెందిన సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు బీఆర్ఎస్ నేత మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి చేతుల మీదుగా లబ్ధిదారులకు పంపిణీ చేశారు మొత్తం నలభై రెండు మందికి పద్నాలుగు లక్షల నలభై రెండు వేల విలువ చేసే సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగింది సిఎంఆర్ఎఫ్ చెక్కులకు సహకరించిన ఎమ్మెల్యే చింత ప్రభాకర్ కు ధన్యవాదాలు తెలిపారు ఈ సందర్భంగా కాసాల బుచ్చిరెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే ఉన్నలేకున్నా చింత ప్రభాకర్ సీఎంఆర్ఎఫ్ చెక్కుల మంజూరుకు కృషి అభినందనీయమని అన్నారు పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి చెందింది తప్పప్రస్తుత కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి శూన్యమని అన్నారు గత ప్రభుత్వంలో సంగారెడ్డి అభివృద్ధికి డెబ్బై ఐదు కోట్లు నిధులు మంజూరు చేస్తే ఈ ప్రభుత్వం నలభై కోట్ల నిధులను రద్దు చేసి పట్టణ అభివృద్ధిని అడ్డుకున్నది అని అన్నారు పండుగలు చేసినంత మాత్రనా లీడర్ కాదు పండుగలు చేస్తే నియోజకవర్గం అభివృద్ధి కాదు అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి అని బుచ్చిరెడ్డి హితువు పలికారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు కార్యదర్శి నర్సింహులు మండలం పార్టీ అధ్యక్షులు చక్రపాణి విఠల్ కార్యదర్శి గోవర్ధన్ రెడ్డి లక్ష్మారెడ్డి విఠల్ వివిధ గ్రామాల మాజీ సర్పంచులు పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అనారోగ్య సమస్యలతో బాధపడుతుంది మరి చే ఉండే విధంగా వారు కృషి అభినందనీయం మరి ఇప్పుడు ప్రతి నెల కూడా లక్షల రూపాయలు సీఎం నిధులు సహాయ నిధి తీసుకొచ్చి అందరికి సహాయపడుతున్న ఎమ్మెల్యే గారికి కాన్సిటెన్స్ తరఫున ధన్యవాదాలు ముఖ్యంగా ఈ కాన్స్టెస్ సంగారెడ్డి కాన్సిటెన్సీ టీఆర్ఎస్ హయాంలోనే పది సంవత్సరాల హయాంలో అభివృద్ధి చెందితే మరి మళ్ళీ కాంగ్రెస్ టైం ముందు అట్లే ఉండే కనీసం డెబ్బై ఏళ్ళ సమస్య పరిష్కారం కాలే మరి మొన్నటికి మొన్న సంవత్సరంలో ఇప్పటిదాకా ఒక రూపాయి పని కూడా గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మున్సిపాలిటీకి డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి సంగారెడ్డి పట్టణం మరి విస్తరిస్తా ఉన్నది అన్ని వార్డులు సమాధానంగా అభివృద్ధి కావాలని చెప్పి ఎస్డీఎఫ్లో డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇస్తే కూడా మరి ఎన్నికల దృష్ట్యా ముప్పై ముప్పై ఐదు కోట్ల పనులు పూర్తి కావడం జరిగింది మిగతా నలభై కోట్ల చిల్లర ఈ ప్రభుత్వం వచ్చినాక పూర్తిగా రద్దు చేస్తే గౌరవ శాసనసభ్యులు సంస్థలని తీసుకెళ్లి స్థానిక జిల్లా మంత్రివర్యులకు కానీ ముఖ్యమంత్రి కూడా లిస్తే ఇప్పటిదాకా కూడా మరి అధిక లేదు ఎవరైతే నేను సంగారెడ్డికి నేనే తాబేదారును సంగారెడ్డి నాదే అని మాట్లాడేటువంటి జగ్గారెడ్డి మరి వాళ్ళ భార్య కూడా గా ఉన్నది గతంలో కార్పొరేషన్ చైర్మన్ ఉన్నటువంటి ప్రభాకర్ అన్న మరి ఎమ్మెల్యే లేకుండా చాలా నిధులు తీసుకొచ్చి అందరికీ సహాయం చేసిన విషయం మనం గుర్తుంచుకోవాలి మేము ఈరోజు జగ్గారెడ్డి గారిని అడుగుతా ఉన్నాం పండుగలు హిందూ కావచ్చు ముస్లిం కావచ్చు ఎవరైనా వాళ్ళ సాంప్రదాయ ప్రకారం పండుగలు చేసుకుంటారు పండుగలు చేయకుండానే లీడర్ కాదు పండుగలు అందరు చేసుకుంటారు నువ్వు ఫ్లెక్సీల్ని కుటుంబ సభ్యుల ఫ్లెక్సీ వేసుకుని పండుగ చేసుకుని తప్పిస్తే మరి సంగారెడ్డి అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే గవర్నమెంట్ నీది వర్కింగ్ ప్రెసిడెంట్ నువ్వే అందరికి ఎమ్మెల్సీలు ఇప్పిస్తాడు ముఖ్యమంత్రి నేను చెప్పినట్టునట్టు ఇంతమంది ముఖ్యమంత్రి సంగారెడ్డి తీసుకొచ్చినట్టు మరి సంగారెడ్ల బైపాస్ రోడ్కి వెళ్ళి పక్కకపోతే ఒక్క వార్డు ఒక సీసీ రోడ్ లేదు డ్రైనేజ్ లేదు ఇప్పటిదాకా దురదృష్టం మేము సాంక్షన్ చేసినటువంటి మా ప్రభుత్వం సాంక్షన్ చేసిన డెబ్బై ఐదు కోట్లయిన సార్ ఇప్పటికైనా మరి మేము మంత్రి దామోదర్ గారికి ఆల్రెడీ ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చారు మరి అవైనా శాంక్షన్ ఇచ్చి ఇప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మరి మొన్నటి మొన్న బైపాస్ శాంక్షన్ చేయించినట్టు మరి ఆ యాక్సిడెంట్ అయితే ఉన్నాయి ఇప్పటిదాకా పని కూడా స్టార్ట్ లేదు నీటి కట్టకట్ట మొదలైంది కాబట్టి సంగారెడ్డి కార్యదర్శికి కాంగ్రెస్ పార్టీ చేసింది గతంలో ఏం లేదు ఇప్పుడు కూడా ఏం లేదు కాబట్టి ఇప్పటికైనా సరే మరి ముఖ్యమంత్రి దృష్టి పెట్టారా దామోదర్ గారి దృష్టి పెడతారా లేకపోతే జగ్గారెడ్డి గారా వాళ్ళ సతీమణి కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నటువంటి మరి వాళ్ళ సతీమైన సరే సంగారెడ్డి ప్రజలను పట్టించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం డెబ్బై ఆరు సమస్యలతో పాటు తామిక సమస్యలు మొదలవుతా ఉన్నది మరి అభివృద్ధి ఒక్క రూపాయి లేదు ఇక్కడ కూడా అన్ని గ్రామాలు కావచ్చు టౌన్ కావచ్చు సమాచారంగా అభివృద్ధి కావాలంటే మరి ముఖ్యమంత్రి కాన్స్టివెన్సీ కొడంగల్కేమో మరి వెయ్యి కోట్లు తీసుకుపోయిన సంవత్సరం ఉన్నారా మరి సంఘం అసెంబ్లీకి ఎన్ని కోట్లు తెచ్చిందో జగారికి చెప్పాలి మరి ఎమ్మెల్యే గారు నిధాలు ఇస్తే కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి ప్రభుత్వానికి లేదు కాబట్టి త్వరలో పెద్ద ఎత్తున మరి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఈ కానిస్టయన్సీ సమస్యల మీద మంత్రి గారికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం నేను నీడలా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఉద్యమం కూడా వర్తమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ తప్ప కూడా కాంగ్రెస్ పార్టీ సంగారణీకం చేసిందో చెప్పాలే చేయించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము